కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కొంచెం తగ్గుతోంది రౌండ్ రౌండ్ వెంకటేష్ గారు.
వెళ్ళే రౌండ్ 6వ రౌండ్. రెండవ స్థానానికి 6వ రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు రెండవ స్థానానికి.
వెంకటేష్ గారు ఇక్కడ నుంచి చిన్నగా పెంచాల వేగం ఇంకా. బాబు సైడ్ ఉండే వాళ్ళు కొరడితో ఎక్కడ కొడతారో తెలియదు, మీరు దగ్గర ఉండొద్దండి. సినిమా ఇంటర్
7వ రౌండ్ లో 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 7వ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెంకటేశ్వరి ఇంకా వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా. వేగం పెంచాలా? వెంకటేష్ గారు మొదటి స్థానానికి 20 సెకండ్లు, రెండో స్థానానికి 15 సెకండ్లు ముందే ఉన్నారు మీరు. ఇక వేగం పెంచాలా? మీ చేతిలోనే ఉన్నది విజయమ్మ వీర పోరాటమా? కొత్త సరుకు పుష్ప. నీ ఎవ తగ్గేదలా చివరి దాకా వేగం పెంచాలి ఇక. కొత్త
రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 10 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 8వ రౌండ్ లో 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది జత. వెంకటేష్ గారు ఒక్కసారి ఊపిరికి బిగబట్టి కొడితే తరం మారినా 30,000 కట్ట మాత్రం ఇస్తాం. మరి వేగం పెంచాల వెంకటేష్ గారు. విజయవీర పోరాటం సెకండ్ల వ్యవధిలో మీ చేతిలో ఉన్నది. గిరణ్ గారు మీరు గట్టిగా ఉండాలి, గట్టిగా.
మాత్రమే 6 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి.